andhraprabhaకు స్వాగతం. నేను తేజస్వి. ప్రస్తుతం మనతో పాటు భారతీయ భాష సాంస్కృతిక ధార్మిక శిక్షణా సమితి వ్యవస్థాపక అధ్యక్షులు సాకేత రామశర్మ గురువు గారు మనతో పాటు ఉన్నారు. గురువు గారితో మాట్లాడదాము. నమస్కారం గురువుగారు.
నమస్కారం అమ్మ.
గురువుగారు, మన రామాయణం అనేది అసలు గ్రంథీకరణ ఎలా జరిగింది, పుస్తక రూపాన్ని ఎలా దాల్చింది?
ఈరోజు మనం ఎన్నో సినిమాలను చూస్తున్నాం, దాని వెనకాల రచయిత ఉండడం జరుగుతుంది.
ఉమ్,
ఎన్నో పుస్తకాలు మనకు విపణిలో ఉన్నాయి, అంటే మార్కెట్లో ఉన్నాయి.
ఉమ్,
అంటే ఒక పుస్తకం ఉన్నదంటే పుస్తకాన్ని రచించేవాడు కూడా కావాలి.
ఉమ్.
అయితే వచ్చిన పుస్తకాలన్నీ కూడా కొన్ని పదుల సంవత్సరాల వరకైనా మనం చదువుతున్నామా అంటే పదుల సంవత్సరాల వరకు కూడా ఏం చదవట్లేదు. అంటే ఇప్పుడు ప్రస్తుతం ఒరవడి ఏది ఉన్నది, ఏ పుస్తకాన్ని ఉన్నది, ఇప్పుడు ఏదో చదువుతాం పక్కన పెట్టేస్తాం. ఇప్పుడు సినిమా ఏది ఉన్నది, ఒక నెల రోజుల పాటు దాని ఉనికి ఉంటుంది, దాని తర్వాత వెళ్ళిపోతుంది. కానీ ఒక చరిత్ర, నిత్య స్ఫూర్తినిచ్చే ఒక చరిత్ర, అది తరతరాల పాటు, యుగ యుగాల పాటు ప్రతి ఒక్క యుగంలో అందరికీ తెలియాలి. అది తెలియడం మూలాన విచక్షణ అనేది పెరుగుతుంది, బుద్ధి వికాసం జరుగుతుంది, బాంధవ్యాల గురించి తెలుస్తుంది. మరి ఇది ముందు తరాలకు తెలపాలి అంటే ఏ రకంగా తెలపాలి? ఏదో ఒక మాధ్యమం కావాలి. అయితే పుస్తక మాధ్యమం కావాలి, లేదా దృశ్య మాధ్యమం కావాలి, లేదా ప్రదర్శన మాధ్యమం కావాలి. వాస్తవానికి ఇప్పుడు చూద్దాము, ఇన్ని కోట్ల మందిలో ఇంతమందికి ఇన్ని కోట్ల మంది ఉన్నారు, జనాభా ఉన్నది ఈ భూమి మీద. ఎంతమంది రామాయణం చదువుకుంటారు? చాలా తక్కువ మంది.
చాలా
కాకపోతే రామాయణం తెలియని వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
లేదు.
మొన్న అయోధ్య ఆలయం నిర్మించినట్టయితే ప్రతి ఒక్కళ్ళలోనూ త్రేతా కలియుగంలో త్రేతాయుగం వచ్చిందని అన్నట్టు అనిపించింది. అంటే రాముని యొక్క స్ఫూర్తి అందరిలోనూ ఉన్నది రామాయణం చదవకపోయినా. కానీ రాముడైతే అందరికీ పరిచయం, రాముడు ప్రతి ఒక్కరికి ఆప్తుడు. మరి రామాయణం చదవకుండానే రాముడు ఎంత ఆప్తుడైందంటే, రామాయణం చదివితే రాముడు ఎంత ఆప్తుడవుతాడు ఒక్కొక్కడికి. ఎంత ఆప్తుడు కాదు, ప్రతి ఇంట్లోనూ ఒక రాముడు వెలుస్తాడు, ప్రతి ఇంట్లోనూ ఒక రాముడు వెలుస్తాడు. రాముడి స్ఫూర్తి మనకు ఎందుకు కావాలి అంటే రాముడిలా ఉండడానికి రాముడి స్ఫూర్తి మనకు కావాలి. సీత స్ఫూర్తి ఎందుకు కావాలి అంటే సీతలా ఉండడానికి, సీతలా మసులుకోవడానికి మనకు సీత స్ఫూర్తి కావాలి. ఇప్పుడు ఒక యువకుడు ఉన్నాడు అనుకోండి, నువ్వు భగత్ సింగ్, శివాజీ లాంటి ధైర్యం నీలో ఉండాలి అంటే ఎవరి పేరు తీసుకుంటున్నాం? ఆ ధైర్యాన్ని వాళ్ళు ప్రదర్శించినారు కాబట్టి వాళ్ళ పేర్లు తీసుకుంటున్నాం మనము. మరి ఒక కుటుంబాలు, ఒక సమాజము, ఒక రాజ్యము బాగుండాలి అంటే అలా బాగున్న సమయం ఏదైనా ఉంటే రాముడి కాలము. అందుకే మనం రామరాజ్యము అంటున్నాము. రాముడి చరిత్ర, ఆదర్శవంతమైన జీవిత చరిత్ర, ఇది వృధా కాకూడదు. సీత పాతివ్రత్యం వృధా కాకూడదు. భరతుడి త్యాగనిరతి వృధా కాకూడదు. లక్ష్మణుడి లక్ష్మణుడు అన్న కోసం జీవితాన్ని ధారపోసినడు. అంటే లక్ష్మణుడి భ్రాతృ ప్రేమ ముందు తరాల వాళ్లకు తెలియాలి. కేవలం ఇటు కోణంలో, ఈ కోణంలోనైనా కానీ కోణంలోనైనా, అటు సీత చెల్లెళ్ళైనా, సోదరిమణులైనా, మా మాండవినైనా తీసుకోండి, లేదా శృతకీర్తినైనా తీసుకోండి, ఊర్మిళనైనా తీసుకోండి, ప్రతి ఒక్కరిలోనూ ఒక త్యాగ గుణం అనేది ఉన్నది. ఎవరు కూడా స్వార్థానికి వెళ్ళలేదు. అంటే స్వార్థ రహితులుగా కుటుంబం కోసం ఎంత త్యాగం చేయాలో అంత త్యాగం వాళ్ళు చేసిన వాళ్ళు ఉన్నారు. దశరథుడే, దశరథుడు అంటే తండ్రి పుత్రుడి పట్ల ఏ రకంగా మసులుకోవాలి, పుత్రవాత్సల్యం అంటే ఎలా ఉండాలి. కౌసల్యాదేవి నా కొడుకును అడవికి పంపిస్తావా, నన్ను అడగకుండా ఎలా అడవికి పంపిస్తావా అని కౌసల్య కైకేయితో గొడవ పెట్టుకోలేదు. చూడండి విచిత్రం. ఇప్పుడు చిన్న విషయం కోసమే ఇద్దరు సవతులు ఉన్నారనుకోండి, అయిపోయింది, ప్రపంచ యుద్ధం జరుగుతుంది. అటువంటిది రాముణ్ణే కన్న కొడుకైన రాముణ్ణే అడవికి పంపిస్తుంటే కైకేయిని ఒక్క మాట లేదు కౌసల్య, అది మళ్ళీ వెంట పెట్టి పంపించింది సుమిత్ర.
ఉమ్,
అందులో ముగ్గురు సవతుల్లో ఇద్దరు సవతులు అయితే సొంత అక్క చెల్లెలు కూడా ఈ రకంగా ఉండరు. అంటే మనుషులు ఏ రకంగా ఉండాలి, స్వార్థరహితంగా ఉన్నట్టయితే కుటుంబాలు ఎన్ని కష్టాలు వచ్చినా కానీ, ఎన్ని ఒడదొడకలు వచ్చినా కానీ ఎలా నిలబడతాయి. మరి ఇటువంటి చరిత్ర, ఒక్కొక్కడి చరిత్ర, అది స్త్రీ అయినా కానివ్వండి పురుషులైనా కానివ్వండి, ఇట్లా ఉండాలని చెప్తున్నాను కదా. మరి ఎలా ఉండకూడదు చెప్పడానికి ఒక రావణుడు కూడా ఉన్నాడు మనకు. ఇలా ఉండకూడదు అని కూడా తెలియాలి మనకు.
ఉమ్,
మరి ఇలా ఉండకూడదు తెలియాలంటే ముందు తరాల వాళ్ళకి తెలపాలంటే ఎలా తెలపాలి?
ఉమ్,
చరిత్ర గ్రంథీకరణ జరగాలి, లేకపోతే చిత్రీకరణ జరగాలి.
ఉమ్,
అయితే చిత్రీకరణ చిత్రాలనే కొంతకాలానికి క్షయీకరణం అయిపోతాయి.
ఉమ్,
కానీ గ్రంథంగా చేసినది ప్రతి నోట ఆ గానము సజీవంగా ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా రామనామము నేను చేస్తుంటే నాతో పాటు పది మంది చేస్తూ ఉంటారు.
ఉమ్.
అంటే అక్కడ ఒక రాముడి స్ఫూర్తి అక్కడ ప్రజ్వరిల్లుతుంది. అందుకే ప్రతి ఒక్కళ్ళు గానం చేసుకునేలా ఉండాలి. ఇది గ్రంథీకరణ జరగాలి, అందులోనూ కావ్యరూపం దాల్చాలి. ఇది అంటే ఆది కావ్యం ఏంటిది అంటే రామాయణము.
రామాయణం.
మహాభారతం ఇంకో ఇతిహాసంలో ఇంకోటి మహాభారతం కూడా ఉన్నది, కానీ అది కావ్యస్థాయికి చేరుకోలేదు. అది రామాయణం అందుకున్న స్థాయిని మహాభారతము అందుకోలేదు. మహాభారతంలో లేనిదే ఉన్నదా? సమస్తము మహాభారతంలో ఉన్నది. కానీ ప్రథమ స్థానం మనం దేనికి ఇస్తాము?
రామాయణం.
రామాయణానికే ఇస్తాము. ఎందుకంటే అది కావ్యరూపం దాల్చింది. మరి రాసింది ఎవరు అంటే వాల్మీకి రాసిన సంగతి ప్రతి ఒక్కరికి తెలిసింది. కాకపోతే ఈయనకి ఈ సంకల్పం కలిగింది ఎవరు? కలిగి ఎక్కడి నుంచి కలిగింది? ఎవరు కలిగించారు? సాక్షాత్తు ఆ బ్రహ్మదేవుడే వచ్చి వాల్మీకి వాల్మీకి మనసులో ఈ సంకల్పాన్ని కలిగించడం జరిగింది. ఇప్పుడు ఉదాహరణ చూడండి, ఇది కూడా బ్రహ్మదేవుడు రావడం ఏంటిది, ప్రత్యక్షం అవడం ఏంటిది, వాల్మీకి సంకల్పం కలిగించడం ఏంటిది? ఇప్పుడు చూడండి, ఒక విషయం చెప్తాను ఇక్కడ. నాకు ఏదో ఆలోచన వచ్చింది, ఐడియా వచ్చింది అంటాం కదా.
ఉమ్, అవును.
ఇట్లా కూర్చొని కూర్చొని నాకు ఒక ఆలోచన వచ్చింది, నాకు ఐడియా వచ్చింది. ఒక మనం ఏదో పని చేయాలనుకుంటున్నాము, పది మంది కూర్చొని చర్చిస్తున్నారు.
ఉమ్, ఉమ్,
మరి నువ్వేమంటావు నువ్వేమంటావు నువ్వేమంటావు, ఇంకో నా ఆలోచన ఇది, నా ఆలోచన ఇది అంటే ఏదో ఒక ఆలోచన పుడుతుందా?
ఉమ్,
పుడుతుందంటే ఎక్కడున్నది సృష్టి? ఆలోచన అంటే ఒక సృష్టి అయినా?
అవును.
నాకు ఒక తట్టింది, ఆలోచన తట్టింది. ఆలోచన తట్టింది అంటే ఎక్కడి నుంచి తట్టింది? మస్తిష్కం ఉన్నది. ఆ మస్తిష్కానికి ఆలోచించే శక్తి ఉన్నది. ఆ ఆలోచించే శక్తి నుంచి ఒక ఆలోచన పుట్టింది అంటే సృష్టి అన్నదానికి ప్రతీక ఎవరు? బ్రహ్మదేవుడు.
బ్రహ్మ.
అంటే ఆ రకంగానే ఈయనకు ఆలోచన పుట్టింది, వాల్మీకి ఆలోచన పుట్టింది. ఇప్పుడు ఇక్కడ నేను నీకోసం వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నాను అంటే ఎవరైనా వెయ్యి కళ్ళు పెట్టుకొని నిజంగా ఎదురు చూస్తుంటారా?
ఎదురు చూడరు కదా.
నీకు రెండు నాలుకలు అంటే నువ్వు ఒకసారి ఇట్లా మాట్లాడుతూ ఒక్క మాట్లాడుతున్నా అర్థం కానీ నిజంగా రెండు నాలుకలు ఉంటాయా? అంటే మనం భాషలో ఇటువంటి మాట్లాడుతున్నప్పుడు మనం ప్రత్యక్షంగా అర్థం చేసుకున్నట్టయితే అది అపార్థం చేసుకునే అవకాశం ఉంటుంది. ఈయనకి సంకల్పం కలిగింది. మరి సంకల్పం కలిగినట్టు ఒక రచయిత ఉన్నాడు, ఆయనకి ఏదో ఆలోచన వచ్చింది. ఆ ఆలోచనను ఇంకా ఆయన సాగతీయాలనుకున్నప్పుడు పుస్తకం మీద ఆయన కలంతో రాస్తూ వెళ్తున్నట్టు కొత్త కొత్త ఆలోచనలు పుట్టుకొని వస్తుంటాయి. ఎందుకంటే ఆ మొదట వచ్చిన ఆలోచన ఆయన చైతన్యపరుస్తున్నాడు. ఈయన కూడా మొదలు పెట్టిండు. వాల్మీకి మొదలు పెట్టడంతో మరి ఎక్కడ దగ్గర ఆగిపోతున్నప్పుడు ఎవరు సహాయ సహకారాలు అందించాల్సింది? ఇప్పుడు మనకి కలియుగంలో ఏ వార్తనైనా ఎక్కడైనా చే చేరగలిచేది చేర్చేది ఎవరు?
ఇంటర్నెట్, మీడియా,
మీడియా మధ్యవర్తిగా నిలుస్తుంది, మధ్యవర్తిగా నిలుస్తుంది. మరి అప్పటి కాలంలో మధ్యవర్తి ఎవరు? నారదుడు.
నారదుడు.
అందుకే నారదుడిని అడిగిండు, అసలు ఏం జరిగింది, పాత్రలు ఏంటి, ఈ ఔచిత్యాలు ఏంటివి, కొంచెం ఆయనకు తెలిపినట్టయితే వాటిని నేను తరతరాల పాటు యుగ యుగాల పాటు ఉండిపోయేలా దాన్ని నేను రాస్తాను అని చెప్పడంతో నారదుడి సహాయ సహకారాలతో valmiki maharshi గంట నుంచి, అంటే ఇప్పుడు మనం పెన్ అంటున్నాం కదా, ఆయన గంట నుంచి జాలువారినదే ఈ రామాయణ మహాకావ్యము.
ఓకే.
అంటే ఈ రకంగా ఆయనకి ఏవైతే ఆలోచనలు పుట్టినాయో రాస్తూ వెళ్తున్నా కొద్దీ అందులో లీనమైపోయిండు valmiki maharshi. లీనమైపోయి ఆలోచనలు తటస్థ తడుతూ ఉన్నాయి. ఆ తడుతున్న ఆలోచనతో అట్లా రాస్తూ వెళ్తున్నాడు, రాస్తూ వెళ్ళిపోతున్నాడు. ఎంత ఎంతకాలం రాస్తున్నాడో ఆయనకే తెలియకుండా రాయడం జరిగింది. మళ్ళీ ఇది ప్రచారంలోకి తీసుకురావాలంటే ప్రచారకర్తలు కావాలి కదా, మరి ఎవరా ప్రచారకర్తలు? ఆ ప్రచారకర్తలకు ఒక స్థాయి కూడా ఉండాలి.
అవును.
ఎవరో పడితే ప్రచారం చేసిన అనుకుని దానికి విలువ ఉండదు. కానీ ఎవరి చేత ప్రచారం చేయించిండు?
లవకుశులు రాముల వారి
లవకు అంటే అంటే దీనికి ఇంతటి ప్రామాణికత రావడానికి మొట్టమొదట దీన్ని గానం చేసిన వాళ్ళు ఇరవై నాలుగు వేల శ్లోకాలు దీంట్లో ఉన్నవి. ఇరవై నాలుగు వేల శ్లోకాలు కంఠస్థీకరణ చేసి, ఒకరు గ్రంథీకరణ చేస్తే ఇద్దరు పిల్లలు కంఠస్థీకరణ చేసిండ్రు.
కంఠస్థీకరణ చేశారు.
కంఠస్థీకరణ చేసేసి ఏది అయోధ్యకే వెళ్ళి రాముడి ముందే ఈ కా ఈ కావ్య గానం చేయడం జరిగింది.
ఉమ్.
ఆ ఇదంతా ఎవరు రాసిండ్రు, ఇంత చరిత్ర ఎవరు రాసినారు? అందులో ఇంత చిన్న పిల్లలు, పది సంవత్సరాల పిల్లలు లవకుశులు, ఇద్దరు కవలలు, వీళ్ళు ఇరవై నాలుగు వేల శ్లోకాలు ఎలా గానం చేయగలుగుతున్నారు? మీ గురువు గారు ఎవరు? ఇవన్నీ ఆరాధిస్తే valmiki maharshi అని ఈ రకంగా వీళ్ళు చరిత్ర అంతా చెబుతూ వస్తున్నారు. ఆ రకంగా అయోధ్యలో ప్రతి ఒక్కరికి రాముడి చరిత్ర గాన రూపంలో ప్రతి ఒక్కరికి కూడా రావడం జరిగింది. రాకపోయినా కనీసం అవగాహన కలగడం జరిగింది. అప్పుడు మొదలైంది. ఇప్పటికి కూడా రామనామము, ఆ రామాయణ గానము, ఆ రామాయణ కావ్యాన్ని గానం చేస్తూ బ్రిటిష్ వాళ్ళు వచ్చినా కానీ, ముస్లింలు ఇక్కడ దాడులు చేసినా కానీ, రెండు వందల సంవత్సరాల పాటు ఈ భారతదేశము బ్రిటిష్ పరిపాలనలో ఉన్నది. అయినా రామాయణం మృగ్యమైపోలేదు. ఆలయాలను కూలగొట్టినారు, కానీ రామాయణం ఇంకా అలాగే పటిష్టంగా నిలిచి ఉన్నది, దృఢంగా నిలిచి ఉన్నది. అంతకుముందు ఔరంగజేబు లాంటి వాళ్ళు వచ్చేసి మన గోల్కొండను వీటన్నిటిని కూడా స్వాధీనపరచుకోవడం జరిగింది. అయినా కానీ రామాయణం ఇంకా సజీవంగానే ఉన్నది. ఆ రామాయణ స్ఫూర్తిని క్షయం చేయగల వాళ్ళు ఇదివరకు పుట్టలేదు, పుట్టడు, ఇక పుట్టబోడు.
పుట్టబోరు.
రామాయణము మహాభారతము ఇవి భారతదేశంలో ప్రతి ఒక్క హిందువు హృదయంలో నిలిచిపోయిన గ్రంథాలు ఇవి. ఈ గ్రంథాలను మీరు పుస్తక రూపంలో కాల్చొచ్చు, కానీ మన హృదయాల నుంచి ఎప్పుడూ వీటిని తీసేయలేరు. రాముడు కృష్ణుడు మా హృదయాల్లో, మనందరి హృదయాల్లో అంతటి సుస్థిరమైన స్థానాన్ని పదిలపరుచుకున్నారు వాళ్ళు. అందుకే ఇవన్నీ తెలియాలి అంటే సూక్ష్మంగా ప్రతి ఒక్క విషయం తెలియాలంటే దాన్ని శ్లోక రూపంలో, ఎందుకంటే శ్లోక రూపంలోనైతే అది సులువుగా వస్తుంది. ఈ కలియుగంలో కూడా మనం నిజంగా రామాయణం కోర్సు ఒకటి తీసుకొచ్చినట్టయితే, మహాభారతం ఒక కోర్సు ఒకటి తీసుకొచ్చినట్టయితే నిజంగా నరేంద్ర మోడీకి దండం పెట్టాలి.
ఉమ్.
ఎందుకంటే గుజరాత్లో రామాయణ మహాభారతాలు ఎన్సీఈఆర్టీ పాఠ్యపుస్తకాల్లో ప్రవేశపెట్టడం జరుగుతుంది వచ్చే సంవత్సరం నుంచి.
ఉమ్.
అంటే మన పిల్లలు రామాయణం చదవబోతారు, మహాభారతం కూడా చదవబోతారు, భగవద్గీత కూడా చదవబోతారు.
మహాభారతం,
అంటే ఆ స్ఫూర్తిని చిన్నప్పటి నుంచి అందుకుంటారు. రేపు ఉదయం వాళ్ళు పెద్దయిన తర్వాత ఏ వృత్తిలో ఉన్నా కానీ ఈ స్ఫూర్తితో కొనసాగుతారు, ఈ స్ఫూర్తిని కొనసాగిస్తారు. భారతదేశం అంటే ఏంటి? భారతదేశంలో అంటే భారత భారతదేశ వాసులు అంటే జీవనం కోసం, పొట్టకూటి కోసం వేరే దేశాలకు వలస వెళ్ళే వాళ్ళు కాదు. అమెరికాకి వెళ్ళి ఇంత కొన్ని లక్షల డాలర్లు సంపాదించుకోవడం కాదు. మేము ఇది అని ఒక పది సంవత్సరాల తర్వాత విశ్వ గురువులము మేము అని చెప్పుకోవడానికి మనకు ప్రామాణికంగా ఉన్నవి ఏంటివంటే రామాయణము, మహాభారతము, ఇవి ఇతిహాసాలు, భగవద్గీత, మళ్ళీ భాగవతము.
భగవద్గీత.
ఇవి ప్రతి ఒక్కడి నోటి మీద వెంట వస్తుంటాయి, ప్రతి ఒక్కడి నాలుక మీద ఆడుతూ ఉంటాయి. ఆ స్ఫూర్తి ప్రతి ఒక్కరు కూడా మోసుకొని వెళతారు. విశ్వగురు ఖచ్చితంగా ఈ భారతదేశం ఇవాళ కాకపోయినా రేపు అవుతుంది. ప్రపంచాన అగ్రదేశాలలో అగ్రదేశాలు ఇదే అగ్రదేశంగా నిలిచి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ స్ఫూర్తిని ఇదివరకు అలెగ్జాండర్ ఏ రకంగా అయితే పాటించిండో, వెళ్తూ వెళ్తూ రెండు చేతులు ఈ రకంగా పెట్టి నేను భారతదేశం నుంచి నేర్చుకున్నది ఏంటంటే ఇది భారతదేశం నుంచి నేర్చుకున్నది, పోయేటప్పుడు మనం తీసుకుపోయేది ఏమీ లేదు, అందుకే ఏమి తీసుకుపోని దానికి మన దేశం గురించి మన జీవితాలను త్యాగం చేస్తే అయిపోతుంది కదా, మన దేశాన్ని పైకి తీసుకొని రావడానికి మనం కష్టపడితే అయిపోతుంది కదా. ఎక్కడో జానుడు పొట్ట కోసం మనం ఇన్ని డబ్బులు ఆదా చేసుకోవడం కోసం వేరే దేశానికి వెళ్ళి వాడికి సేవలు అందించి వాడి దేశాన్ని పైన నిలబెట్టి మన శ్రమతో మన జీ మన దేశాన్ని రెండో స్థానంలో మనం ఎందుకు నిలబెట్టాలి? మన దేశం అగ్రస్థానంలోకి పోవాలి అంటే ఆనాడు వాల్మీకి గ్రంథీకరణ చేసిన ఈ రామాయణం కలియుగంలో కూడా అంతటి ఖచ్చ ఖచ్చితంగా అంతటి స్ఫూర్తినిస్తుంది, ఇచ్చి తీరుతుంది. గ్రంథీకరణ ఈ రకంగా జరిగింది, వాల్మీకి ద్వారా జరిగింది.
ధన్యవాదాలు గురువు గారు. మీరు చెప్పిన ఒక్కొక్క మాట ఒక్కొక్క ఆణిముత్యంలా ఉంది. నిజంగా చెప్పాలంటే రామాయణం అంటే ఇంత గొప్పదా, అనేది క్లుప్తంగా వివరించారు. ధన్యవాదాలు గురువుగారు.
ఇది కూడా శ్రోతలందరూ కూడా కేవలం వినవడం వినవడం విన వినడం వరకే కాకుండా నిజంగా పిల్లలకు నేర్పించండి. ఇంట్లో తల్లిదండ్రులను చూస్తే పిల్లలు నేర్చుకుంటారు. కాబట్టి తల్లిదండ్రులు ఇక నాకు వస్తుందా, నాకు సమయం లేదు, లేని సమయం అట్లనే పోతుంది, ఇక మళ్ళీ చివరికి వచ్చే మరణం ఎట్లాగో వస్తుంది, జీవితాన్ని చరితార్థం చేసుకోవాలి, సార్థకం చేసుకోవాలి అంటే కనీసం ఒక్క రోజైనా కానీ రామాయణంలో ఒక్క శ్లోకమైనా చదవాలి. ఒక్క శ్లోకం చదివినా కానీ జీవితం సార్థకమైనట్టే.
ధన్యవాదాలు గురువుగారు.
ధన్యవాదాలు.